ఈరోజు మీకు ట్రెండింగ్లో ఉన్న వైట్ స్కూల్ షూస్ గురించి చెప్పబోతున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి. ప్రైస్ అంటే సిఓడికి ఒకలాగా ప్రైస్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్కి ఒక ఒకలాగా ఉంటుందన్నమాట. ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నప్పుడు మీకు కొంచెం తగ్గుతుంది, సిఓడికి ఒక ట్వంటీ రూపీస్ అలా ఎక్స్ట్రా పే పే చేయాల్సి వస్తుంది. ఈ షూస్ ఎందుకు తీసుకున్నానంటే సాటర్డే ఒక్కరోజే ఏ స్కూల్స్లో అయినా యూజ్ చేయాల్సి వస్తుంది, వీక్లీ వన్స్. ఆ షూస్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ షూస్ అయితే అకేషన్ వైజ్గా యూజ్ చేయొచ్చు, స్కూల్ పర్పస్లో కూడా యూజ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను తీసుకున్నాను. ఈ షూస్ నాకు నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్లో ఏ వీడియోస్లో అయినా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను వీడియోస్ గురించి. ఈ షూస్ బాగున్నాయని అనుకుంటున్నాను, మీకు ఎలా ఉన్నాయో చెప్పండి. నా వీడియోస్ అన్నీ నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసి నాకు ఒక సపోర్ట్నివ్వండి. మీరంతా మీ సపోర్ట్.